హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇది వచ్చేసి విజయదశమి రోజు వీడియో అండి. మా కార్ఖానాలో ఉన్న మిషన్లకి పూజ చేయడానికి అయితే వెళ్ళాను. నేను మిషన్లకి ఏ విధంగా పూజ చేశాను, మా కార్ఖానాలో ఏ ఏ ఫుడ్ ఐటమ్స్ తయారు చేస్తారు, కార్ఖానాకు సంబంధించిన విషయాలన్నీ ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. చాలా బాగుంటుంది, ఎక్కడ మిస్ అవ్వకుండా చూసేయండి. చూసే ముందు Radha dwarampudi channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా వర్షం పడుతున్నా కూడా చాలా ఉక్కగా అయితే ఉందండి ఇక్కడ. ఫ్యాన్లు ఉన్నాయి కానీ ఇంకా ఫ్యాన్లు అయితే వేయలేదు. బాగా మసి పట్టేస్తున్నామో చీకటిగా అయితే ఉంది.